అదేవిధంగా సిక్కింలో కూడా సిక్కిం రాష్ట్రంలో సీట్లు పెంచాలని 2018 కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో రెజల్యూషన్ పాస్ చేసి ఈరోజు సిక్కింలో నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ కొనసాగుతుంది అధ్యక్ష. జమ్మూ కాశ్మీర్లో కానీ సిక్కిం రాష్ట్రంలో కానీ నియోజకవర్గాల పునర్విభజన 2011 జనాభా దామాషా ప్రకారమే నియోజకవర్గాల పునర్విభజన జరిగింది. మరి ఈరోజు మేము ఆందోళన చెందడానికి, ఈరోజు శాసనసభలో తీర్మానం ప్రవేశపెట్టడానికి కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ద్వంద్వ విధానాలను ఈరోజు ప్రజల దృష్టికి తీసుకువెళ్లడం కోసమే ఈరోజు ఇది తీసుకున్నాము. పార్లమెంటులోనే 2014 పునర్విభజన చట్టంలో పొందుపరిచిన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ శాసనసభ నియోజకవర్గాల పెంపును మీరు పక్కన పెట్టి మీకు రాజకీయ ప్రయోజనం లేదని రెండు రాష్ట్రాల అసెంబ్లీ సీట్లు పెంచకపోవడం, రెండో పక్కన మీకు రాజకీయ ప్రయోజనం ఉందనుకున్న జమ్మూ కాశ్మీర్ అండ్ సిక్కింలో శాసనసభ నియోజకవర్గాలను పెంచడం, ఆ పెంచడానికి ప్రాతిపదిక 2011 జనాభా లెక్కలు తీసుకోవడం అనేది ఈ రోజు మనందరం కూడా గమనించవలసిన అవసరం ఉన్నది అధ్యక్ష. ఇది చాలా ప్రమాదకరమైన సందర్భం, ప్రమాద గంటికలు మోగుతున్నాయి. ఈరోజు ఈ దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన శాసనసభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, శాసన మండలి సభ్యులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, స్థానిక సంస్థలలో ఉండే కావచ్చు, లేకపోతే ఈ ప్రాంత ప్రజలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జనాభా నియంత్రించి కేంద్ర ప్రభుత్వం ఈ దేశం యొక్క అభివృద్ధిలో భాగస్వాములుగా మారిన మనం కేంద్ర ప్రభుత్వానికి వస్తున్న పన్నులు జీడిపిలో 36% ఈ దక్షిణాది రాష్ట్రాలు ఈరోజు మనము ఇక్కడి నుంచి పన్నులు కడుతున్నాం అధ్యక్ష. 24% పార్లమెంటులో ప్రాతినిధ్యం ఉన్న ఈ దక్షిణాది రాష్ట్రాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి చెల్లిస్తున్న పన్నుల్లో 36% మనం కడుతున్నాం అధ్యక్ష. తిరిగి మనకు వస్తున్న చాలా తక్కువ అధ్యక్ష. ఒక్క రూపాయి తెలంగాణ రాష్ట్రం నుంచి మనం పన్నులు చెల్లిస్తే 42 పైసలు మనకు వస్తున్నాయి అధ్యక్ష. కేరళకు 16 పైసలు వస్తున్నాయి అధ్యక్ష. తమిళనాడుకు 29 పైసలు వస్తున్నాయి అధ్యక్ష. ఇట్లా చాలా తక్కువ. మనం ఒక్క రూపాయి చెల్లిస్తే మనకు వచ్చేది తిరిగి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న వాటా చాలా తక్కువ ఉంది. అదే ఒక్క రూపాయి బీహార్ చెల్లిస్తే 6 రూపాయల 6 పైసలు బీహార్ పోతున్నాయి అధ్యక్ష. బీహార్ రాష్ట్రం కేంద్రానికి ఒక్క రూపాయి చెల్లిస్తే కేంద్ర ప్రభుత్వం తిరిగి 6 రూపాయల 6 పైసలు బీహార్ రాష్ట్రానికి ఇస్తుంది అధ్యక్ష. ఉత్తరప్రదేశ్కి 2 రూపాయల 73 పైసలు ఇస్తుంది అధ్యక్ష ఒక్క రూపాయి చెల్లిస్తే.
అదేవిధంగా మధ్యప్రదేశ్కు 1 రూపాయి 70 పైసలే చెల్లిస్తున్నారు అధ్యక్ష. అంటే ఈరోజు ఆర్థికంగా మనకు నష్టం జరిగినా పర్వాలేదు, ఈరోజు ఆర్థిక అభివృద్ధితో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలలో దక్షిణాది రాష్ట్రాలు ఈ దేశానికి ఆదర్శంగా నిలబడ్డాయి. ఆర్థిక ప్రయోజనాలు మనకు దెబ్బతిన్నా దేశం యొక్క స్ఫూర్తిని, దేశభక్తిని దక్షిణాది రాష్ట్రాలు చాటుకొని స్పష్టంగా ఆర్థికంగా మనకు నష్టం జరిగిన కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములుగా మనం ఈ దేశ నిర్మాణంలో, ఈ దేశ అభివృద్ధిలో భాగస్వాములుగా మారినాం. కానీ ఈరోజు ఆర్థిక ప్రయోజనాలను వదులుకున్నా ఈరోజు రాజకీయంగా మన ప్రాతినిధ్యాన్ని వదులుకోవడానికి మనం సిద్ధంగా లేము అధ్యక్ష. అందుకే ఈరోజు మేము స్పష్టంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, 100కి 100% ఈ అంశానికి సంబంధించి విస్తృత స్థాయి.